కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ ప్రజావేదిక పోలవరం ప్రాజెక్టు నాశనం చేసింది జగన్. కాకినాడ రూరల్ టీడీపీ జిల్లా కార్యదర్శి పెంకే శ్రీనివాస్ బాబా. కాకినాడ రూరల్ రమణయ్యపేట టీడీపీ కార్యాలయంలో నాయకులు పెంకే శ్రీనివాస్ బాబా, వాసిరెడ్డి యేసుదాసు, సీతయ్య దొర మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పెంకే శ్రీనివాస్ బాబా మాట్లాడుతూ వైసీపీ పాలనలో యువత నిరుద్యోగంతో చీకట్లోకి వెళ్లిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఐదు సంవత్సరాలు యువతను చేపలు రొయ్యలు అమ్ముకోండి అని చెప్పటం తప్ప ఉద్యోగ ఉపాధికి ప్రయత్నాలు చేయలేదన్నారు. రైతులకు వైసీపీ సర్కారు ఉరివేసిందని, పంట కాలువల్లో పూడిక తీయక నీరు వెళ్లక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసే అనేక సబ్సిడీలు ఎత్తివేసి రైతాంగాన్ని నాశనం చేశారన్నారు. సంక్షేమం అంటే ఒక మనిషి తనంతట తాను కుటుంబాన్ని పోషించుకునేలా ప్రోత్సాహం అందించాలని, వైసీపీ ప్రభుత్వంలో కేవలం డబ్బులు పంచిపెడితే సంక్షేమం చేస్తున్నాం అనే భావనలో ఉన్నారని ఆరోపించారు. ఈ నెల పదవ తేదీన తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అదే స్లోగన్తో చంద్రబాబు సభ నిర్వహిస్తున్నారని, కాకినాడ పార్లమెంట్ నుండి ప్రజలు తరలివెళ్లి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మీటింగ్ రావడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా జనసేన తరపు నుంచి వంద కార్లతో వస్తానని మాకు చెప్పడం జరిగింది. అలాగే మేమందరం కలిపి సుమారుగా ఐదు వేల మందికి బస్సులు, కార్లు, ఇన్నోవా అన్నీ కలిపి ప్లాన్ చేసి ఐదు వేల మంది తరలించేలాగా ప్లాన్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తుగ్లక్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జనాల యొక్క పరిపాలన వదిలేసి ఆయన ట్రాన్స్ఫర్లు వాటి మీద దృష్టి పెట్టి పరిపాలనని ఎంత అధ్వానంగా చేశారన్న దాని మీద ఈ ప్రెస్ మీట్ పెడతాం జరిగింది. ఈయన రావటం రావటం ఎవరైనా ఒక మంచి పనికి సంతకం పెడతారు. ప్రజావేదికని కూలగొట్టి అదొక ముహూర్తం ఈయనకి, గవర్నమెంట్ ఆస్తి అది, అదేమీ చంద్రబాబు నాయుడు గారిదో లేకపోతే ఇంకో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఆస్తో కాదు. దాన్ని కూలగొట్టి అలాగా ఒక్కోటి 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 రాజధానిని, పోలవరం అన్నీ నాశనం చేసేసి రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నట్టు ఆ రోజు కనబడింది. ఈరోజు నిరూపణ కూడా అయ్యింది. అంతేకాకుండా మన యువత, ముఖ్యంగా యువత ఎంతో ఆశలు పెట్టుకుని ఈయనకి ఓట్లేస్తాం జరిగింది. వాళ్ళని చీకట్లోకి తోసేశాడు ఈయన. ఎక్కడ ఒక కంపెనీని కానీ తెచ్చింది లేదు, ఒక డిఎస్సి తీసింది దాఖలు లేదు, అలాగే పోలీసు వారు రిక్రూట్మెంటు సరిలేదు. మరి ఏం చేశారు ఈ ఐదు సంవత్సరాలు? లాస్ట్లో ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఆయనకి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఈయన గవర్నమెంట్లో ఒక ఉద్యోగం కూడా తీయడానికి చేతులు రాలేదు. ఏమైనా అంటే ఐదేసి వేల జీతాలు ఇచ్చి మా దగ్గర బానిసల్లా ఉండండి, ఐదు వేలతో ఆయన ఏం బతుకుతారు వీళ్ళు వాలంటీర్లు? ఇలాంటి చెత్త ఉద్యోగాలు, లేకపోతే మీరు చేపలు రొయ్యలు అమ్ముకోండి, ఇలాంటి సలహాలు ఇస్తాం ఆ గదుల్లో కూర్చొని జరిగింది. అంతేకాకుండా రైతు రైతుల్ని ఏం చేశాడండి? రైతులకు ఉరేసాడు ఈయన. రైతులకి ఏ విధంగానే తోడ్పట్టలేదు. లాస్ట్కి ఇరిగేషను ఈయన ఏమి చేయలేము. మెరక భూమి రైతులు తోటలు పెంచుకోవడానికి డ్రిప్పుల మీద సబ్సిడీ ఉండి కొన్ని ఏరియాల్లో నీళ్ళు లేని చాటున వీటి వలన తక్కువ నీటితో ఉపయోగంగా ఉండేది, అవి కూడా తీసేశాడు ఈయన. అలా రైతులను నాశనం చేసేసాడు. అలాగే సంక్షేమం, సంక్షేమం ఏదండి? ఎవరికో ఏదో చేసి బటన్ నొక్కేస్తే రాష్ట్ర పరిపాలన అయిపోయిందా, సంక్షేమం అయిపోయిందా? సంక్షేమం అంటే ఒక మనిషి నువ్వు పనికి ఆడు కాలు మీద వాళ్ళు నిలబడేలాగా ఒక బీసీలకనో ఎస్సీలకనో వాళ్ళకి పనిముట్లు కొనుక్కుండేలాగా సబ్సిడీల మీద ఇచ్చి.
నిన్న కాక మన సీఎం గారు వచ్చారు కాకినాడ. ఏం చేశారు అంటే పాత తెలుగుదేశం కట్టిన వాటిని ఓపెన్ చేశారు. అది కూడా అంటే మీరు అందరూ వస్తారంటే తీసుకెళ్తాను. బ్రిడ్జి ఓపెన్ చేశారు, బ్రిడ్జికి అప్రోచ్ లేదు. ఆ బ్రిడ్జి మీద దిగిన వాళ్ళు ఎక్కడికి వెళ్తాడన్నది కూడా ఆ మాత్రం కూడా లోకజ్ఞానం లేకుండా ప్రభుత్వం పనిచేస్తుందంటే నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎందుకోసం అంటే ఏదైతే ముత్తా గోపాలకృష్ణ వారధి పెట్టారో సంతోషం పేరు, దాన్ని దిగి ఎక్కడికి వెళ్తారో, ఆ అప్రోచ్ ఎక్కడ రావాలా, తోట సుబ్బారావు బొమ్మ దగ్గరికి రావాలా. అది వేసారా రోడ్డు అంటే ప్రభుత్వం పోతుందని శిలాఫలకం వేసుకోవడానికి కక్కుతుపడ్డారు తప్ప అక్కడ రీల్ మే రియల్గా వర్క్ అయితే జరగలేదు. తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఏమైనా ఒరిగింది అంటే ఏమీ లేదు. ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని, కలెక్టర్ని మార్చినట్టుగా ఎమ్మెల్యేలు మారుతున్నాడు. అంటే పోతామని తెలిసిందనమాట. పోతామని తెలుసుండి ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఎక్కడికి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు పాత వాళ్ళని చేసి ఒక ఆందోళన పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి. మన అధికారం చేయి జారిపోతుంది అని ఒక బాధతోటి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టి కార్యక్రమం చేశారు. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పదో తారీఖుని తునికి కాకినాడ పార్లమెంటు ఏడు నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పిలుస్తుంది అని ఆ మాట సుమారు నలభై సంవత్సరాల క్రితం ఎన్టీ రామారావు గారు పిలిచారు. తెలుగుదేశం పిలుస్తుంది రండి కదలి రండి అని చెప్పి. అదే శోకంతో ఈరోజు ఇరవై ఐదు పార్లమెంట్లో ఇరవై ఐదు జిల్లాల్లో తెలుగుదేశం పిలుస్తున్న పోకును పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ కార్యక్రమం తునిలో దిగ్విజయంగా కాకినాడ పార్లమెంట్ నుంచి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలందరూ అక్కడికి తరలి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కాకినాడ రూరల్ ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. మీ ద్వారా కూడా పిలుపునిస్తూ ఉన్నాం. అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని.